Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, మా K R Engineering and Career Guidance YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ, పేరెంట్స్కి కానీ, భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే విద్యార్థులందరికీ మన యొక్క వీడియో షేర్ చేయండి. జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో మీకు నచ్చిన ఎంసెట్ గ్రూప్లో కానీ, J E E plus EAMCET plus private యూనివర్సిటీలో గ్రూప్లో కానీ మీరు డీటెయిల్స్ కనుక్కొని దాంట్లో జాయిన్ అయితే ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయ్యేంత వరకు మీకు గైడెన్స్ అందించబడుతుంది. మరి ఈరోజు మనం ఒక ప్రధానమైన అంశం, ప్రధానమైన పరీక్ష గురించి డిస్కస్ చేద్దాం. మరి దాదాపు జేఈ లాంటి పరీక్షకు పదిహేను నుంచి పదహారు లక్షల మంది రాస్తున్నారు. జాతీయ స్థాయిలోనే అదొక అత్యంత కీలకమైన మరియు ఎక్కువ కాంపిటీషన్ గల ఎగ్జామ్, చాలా మానసిక ఒత్తిడిని కలుగజేసే పరీక్ష. మరి అలాంటి పరీక్షలో చాలామంది విద్యార్థులు సెషన్ వన్లో కూడా మనం మంచి మంచి విద్యార్థులు కూడా సరైన పర్ఫార్మెన్స్ చేయలేకపోయారు. మరి వాళ్ళందరికీ ఉన్న ఒకే ఒక ఆప్షన్, మరొక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎంసెట్. మరి చాలామంది ఏంటంటే విద్యార్థులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎంసెట్ అనగానే కొంత తెలంగాణ స్టేట్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ కదా, లేకపోతే అటు ఏపీలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్, మన లోకల్ స్టేట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎలా ఉంటాయో, ఎంసెట్ మనకెందుకు, మనం ఆల్రెడీ జేఈ లెవెల్ కదా మనది అని భావిస్తూ ఉంటారు. మరి జేఈలో మీకు మంచి పర్సెంటేజ్ వచ్చి ఎన్ఐటీస్ కానీ, ఐఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ వస్తే పర్వాలేదు, మీరు అచీవ్ అయినట్టే. మరి అలాంటి పరిస్థితులు లేనప్పుడు, అక్కడ సక్సెస్ కాలేకపోయినప్పుడు తప్పకుండా మనం మీకు ఎక్కడ చూసినా మీకు కనిపించే సమీప దూరంలో కనిపించే ఆప్షన్ ఏదైనా ఉందంటే అది ఎంసెట్ మాత్రమే. The best ఆప్షన్గా మీరు ఎంసెట్ చూస్ చేసుకోవచ్చు. ఎంసెట్ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, అటు ఏపీ రాష్ట్రంలో కూడా ఒక ప్రధానమైన ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష. మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్, మన ఈ ప్రవేశ పరీక్షల్లో అత్యున్నతమైన స్థానం కలిగి ఉన్న పరీక్ష ఎంసెట్గా చూస్తాం. చాలా రోజుల నుంచి కూడా అటు ఏపీలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ, తెలంగాణలో కానీ. మరి ఈ ఎంసెట్కు రోజు రోజుకి కాంపిటీషన్ పెరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ ఉమ్మడి రాష్ట్ర ఒప్పందం ముగిసిన తర్వాత ఈసారి తొలిసారిగా అటు ఆంధ్రప్రదేశ్లో, ఇటు ఏ తెలంగాణలో ఎక్కడికక్కడే అభ్యర్థులను అప్లై చేసుకునే అవకాశం ఇవ్వడంతో చాలా వరకు కొంత అంటే ఇక్కడి వాళ్ళు అక్కడ, అక్కడి వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకునే అవకాశం లేకపోయినప్పటికీ కాంపిటీషన్ మాత్రం ఎక్కువనే ఉంది. ఎందుకంటే ఎక్కడ మనం ఎంసెట్లో సక్సెస్ కాకపోతే, జేఈలో సక్సెస్ కాకపోతే మిగతా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలకు కనుక మనం వెళ్ళినట్లయితే అటు విట్ కావచ్చు, మణిపాల్ కావచ్చు, ఎస్ఆర్ఎం కావచ్చు, కామెడీకి కావచ్చు, మిగతా యూనివర్సిటీలకు కనుక మనం వెళ్ళినట్లయితే అక్కడ మనం ఫీజు దాదాపు విట్ కానీ మణిపాల్ కానీ ఇట్లాంటి వాటికి వెళ్తే ఇయర్లీ ఐదు నుంచి ఆరు లక్షల వరకు మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. మరి అన్ని మధ్యతరగతి కుటుంబాలకు ఈ అమౌంట్ అనేది కొంత పాసిబిలిటీ ఉండకపోవచ్చు. మరి అటువంటి టైంలో ఎంసెట్ అనేది చాలా ఉత్తమమైన మార్గం. మనకు ఎంసెట్లో మీరు చాలా ఈజీగా గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక ఒక వంద అరవై మార్కుల కంటే వన్ సిక్స్టీ మార్క్స్కు at least fifty percent marks కనుక మీరు గెయిన్ చేసినట్లయితే, అంటే ఎనభై మార్కులు మీరు స్కోర్ చేసినా ఖచ్చితంగా మీ ర్యాంకు మనం ఏదైతే పదివేల లోపు ర్యాంక్ అనుకుంటున్నామో ఆ ఆ లోపు ర్యాంక్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ కూడా మనం స్కోర్ చేయలేమా? మరి మ్యాథమెటిక్స్పై ఎక్కువ దృష్టి కేంద్రీకరించండి. ఎందుకంటే ఎనభై మార్కులు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మ్యాథ్స్ పైనే ఉన్నాయి, మిగతా ఫార్టీ ఫార్టీ ఫిజిక్స్ కెమిస్ట్రీపై ఉన్నాయి. మ్యాథ్స్పై సంపూర్ణమైన దృష్టి కేంద్రీకరిస్తే మీకు ఖచ్చితంగా ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తుంది. మరి జేఈలో కూడా మనం చూసాం, మ్యాథ్సే శాసించింది అక్కడ. మ్యాథ్స్ కొంచెం లెంతీగా టఫ్గా రావడం మనం చూసాం. ఎంసెట్లో కూడా సేమ్ అలాగే స్టేట్ సిలబస్ అయిపోయినప్పటికీ కొంత డెప్త్గానే క్వశ్చన్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాథ్స్పై దృష్టి కేంద్రీకరించండి. At the same time physics కెమిస్ట్రీలపై కూడా మీరు అంటే కొద్దిగా ఎక్కువ ప్రిపే ప్రియారిటీ మ్యాథ్స్కి ఇస్తూ వీటికి కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ మీరు ఒక ప్రణాళికాబద్ధంగా మీకు జస్ట్ మనకు ఎగ్జామ్ డేట్స్ కూడా మే సెకండ్ నుంచే ఉన్నాయి తెలంగాణలో అయితే. మరి ఆల్మోస్ట్ మనకు చూసినట్టయితే ఒక జస్ట్ ఫార్టీ డేస్ సమయం కూడా లేదు, just thirty five to thirty seven days మాత్రమే ఉంది. మరి వీలైతే షార్ట్ టర్మ్ కోచింగ్ మమ్మల్ని కూడా మనం చెప్పాం. చాలా వరకు మంచి షార్ట్ టర్మ్ కోచింగ్ సెంటర్స్ కూడా మనం అడ్వైజ్ చేసి ఉన్నాం. చాలామంది విద్యార్థులు వెళ్తూ ఉన్నారు. ఇంటర్ పరీక్షలు ముగియగానే ఎంసెట్ ఎవరైతే టార్గెట్ పెట్టుకున్నారో అందరూ షార్ట్ టర్మ్ వెళ్తూ ఉన్నారు. మరి షార్ట్ టర్మ్ పోయినంత మాత్రాన ఖచ్చితంగా సీట్ వస్తుందంటే విద్యార్థి కోచింగ్ అనేది షార్ట్ టర్మ్ కోచింగ్ అనేది ఒక సపోర్టింగ్గా విద్యార్థికి ఉపయోగపడుతుంది తప్ప కంప్లీట్గా పోయి షార్ట్ టర్మ్ అయినంత మాత్రాన టాప్ ర్యాంక్ వస్తుందని మనం గెస్ చేయలేం. కానీ విద్యార్థి కొంత హెల్ప్ఫుల్ అవుతుంది తన యొక్క హార్డ్ వర్క్కి. ఈ షార్ట్ టర్మ్ కోచింగ్ సెంటర్ అనేది కోచింగ్ అనేది కొంత ప్లస్ అయ్యి విద్యార్థి మంచి ర్యాంకు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి డియర్ స్టూడెంట్స్, ఎట్టి పరిస్థితుల్లో ఈ థర్టీ ఫైవ్ డేస్ మీరు ఎంసెట్పై దృష్టి కేంద్రీకరించండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ జేఈలో సెషన్ వన్లో నిరుత్సాహమైన రిజల్ట్ మీకు కనిపించింది. ఇప్పుడు దాని గురించి అలా వదిలేయండి, ఆల్రెడీ వెళ్ళిపోయింది కాబట్టి దాని గురించి పెద్ద ఆలోచించకుండా మీరు కంప్లీట్గా ఎంసెట్లో I can achieve అనే దృష్టితో కనుక మీరు చదివినట్లయితే తప్పకుండా మీకు ఎంసెట్లో పదివేల లోపు ర్యాంక్ వచ్చి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్తో, ఇక్కడ మనకు అవకాశం ఏంటంటే ఒక ఎంప్లాయీస్ కాకుండా మిగతా వారు ఎవరైనా వారికి హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్మెంట్తో మనం ఫ్రీగా చదువుకునే అవకాశం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. మరి అదే కాకుండా మిగతా వాళ్ళు కూడా టెన్ థౌసండ్ ఎబో ర్యాంక్ ఉంటే కూడా మనకు thirty five thousand fee reimbursement రూపంలో వస్తుంది. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎలాంటి ఆర్థిక భారం మన పేరెంట్స్పై పడనీయకుండా ఈ ఎంసెట్ ద్వారా మనం సాధించవచ్చు. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మన KR గైడెన్స్ సంప్రదించండి. ఆల్రెడీ ఇప్పటికే మెంటర్షిప్ గ్రూప్స్లో చాలామంది జాయిన్ అయ్యి వారి యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకుంటున్నారు. వెంట వెంట వాటిని అప్డేట్ చేస్తున్నాం, విద్యార్థులను కౌన్సిలింగ్పై అవగాహన కల్పిస్తున్నాం, ఇప్పటి నుంచి జూమ్ మీటింగ్స్ పెడుతూ ఉన్నాం. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ థర్టీ ఫైవ్ డేస్ కష్టపడి ఎంసెట్ ప్రతి ఒక్క విద్యార్థి ఆస్పిరెంట్ JEEలో సక్సెస్ కావాలని ప్రతి విద్యార్థి ఎంసెట్లో మంచి ర్యాంకు, టాప్ ర్యాంక్ సాధించి టాప్ బ్రాంచ్, టాప్ కాలేజ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.